అందరికీ నమస్కారం. మీరు అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియోతో మన ఛానల్లో Mahabharatam Series ప్రారంభిస్తున్నాం. నా ఈ ప్రయత్నానికి అందరూ మద్దతు అందిస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం భారత మహాకావ్యంలో ఒక మహానీయుడైన భీష్ముడి జన్మకథ గురించి తెలుసుకోబోతున్నాం. ఎలాంటి ఆలస్యం లేకుండా ఇక కథలోకి వెళ్దాం. మహాభారతం కథ కురువంశానికి చెందిన రాజుల చరిత్రతో ప్రారంభమవుతుంది. కురువంశ స్థాపకుడు కురు మహారాజు. అతని వంశంలోనే హస్తినాపుర రాజులు జన్మించారు. ప్రతీప మహారాజు ఈ వంశంలో గొప్ప రాజుగా పేరుపొందాడు. అతనికే శంతను మహారాజు కుమారుడుగా జన్మించాడు. శాంతను హస్తినాపురానికి రాజుగా ఉండగా ఒకసారి గంగానది తీరంలో విహరిస్తూ అపురూప సౌందర్యంతో కూడిన గంగాదేవిని చూశాడు. ఆమెను చూసిన క్షణమే ప్రేమలో పడ్డాడు.
నీవెవరివైనా నాకు భార్యవు కాక తప్పదు.
గంగాదేవి మానవ శరీరం ధరించి అపురూప లావణ్యంతో ఎదుట నిలబడి ఉండగా ఆమెను చూసి అనురాగ పరవశుడై ఆమెతో శంతను చక్రవర్తి పలికిన పలుకులవి. శంతను చక్రవర్తి ఆమె మీద ప్రేమతో తన రాజ్యాన్ని, ధనాన్ని, తన సర్వస్వాన్ని, ఆఖరికి తన ప్రాణాన్ని కూడా ఆమెకు సమర్పించడానికి సిద్ధపడ్డాడు.
ఓ రాజా, నేను నీకు భార్యను అవుతాను. దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. నేనెవరినో, ఎక్కడ్నుంచి వచ్చానో నువ్వుగాని మరెవరైనాగాని నన్ను ప్రశ్నించకూడదు. మంచి చెడు ఏది చేసినా నీవు నాకు అడ్డు రాకూడదు. ఏ సమయంలోనూ నాపై కోపం రాకూడదు. నాకు అయిష్టమైనదేదీ నీవు మాట్లాడకూడదు. ఈ నియమాలను తప్పితే తక్షణమే నిన్ను విడిచి వెళ్ళిపోతాను. నీకిది ఇష్టమేనా?
అని అడిగింది గంగాదేవి. ఆమె పట్ల అనురాగపూరితుడైన శంతనుడు ఆమె నియమాలకు అంగీకారం తెలిపాడు. గంగాదేవి శంతనుడికి భార్య అయ్యింది. ఆమె ఓదార్యం, నడవడి, తన పట్ల ఉన్న అతిప్రేమ వల్ల శంతనుడి హృదయంలో గంగాదేవికి గాఢమైన స్థానం ఏర్పడింది. ఇద్దరూ అత్యంత ప్రేమతో కాలం తెలియకుండా జీవిస్తున్నారు. వారికి చాలామంది పిల్లలు జన్మించారు. పుట్టిన వెంటనే ప్రతి శిశువును గంగాదేవి నదిలో పడేస్తోంది. తిరిగి శంతనుడి వద్దకు నవ్వుముఖంతో వస్తోంది. ఆమె చర్య శంతనుడికి రాక్షసమైనదిగా అనిపించినా తన హృదయ వేదనను అణుచుకుని అంతకుముందు ఆమెకిచ్చిన వాగ్దానాన్ని పాటిస్తున్నాడు. మౌనం వహిస్తున్నాడు. ఆమె ఎవ్వరో, ఎక్కడ్నుంచి వచ్చిందో, పిల్లలను గంగానదిలో ఎందుకు పడేస్తోందో శంతనుడు తనలో తనే ఆశ్చర్యంతో ప్రశ్నించుకుంటున్నాడు. ఆమెతో వివాహ సమయంలో తానిచ్చిన వాగ్దానం మేరకు ఆమెను నిందించడానికిగాని బతిమిలాడటానికిగాని సాహసించలేదు. ఇలా ఆమె ఏడుగురు పిల్లలను గంగానదిలో పారవేసింది. ఎనిమిదో శిశువు జన్మించగానే నదిలో పడవేయబోయే ప్రయత్నం చేయబోగా శంతనుడు తన మనస్సును ఆపుకోలేకపోయాడు.
ఆగు. ఆ అమాయక పసికందులను చంపడం ప్రకృతి వ్యతిరేక ఘాతుక చర్య. నీకెందుకు ఈ పట్టుదల?
ఓ చక్రవర్తి, నీవు నాకు ఇచ్చిన వాగ్దానాన్ని మరిచిపోయావు. నీ మనస్సు పిల్లలపై లగ్నమై ఉంది. ఇంకానే నీకేమీ అవసరం? నేను వెళ్తున్నాను. నేను ఈ శిశువును చంపను. కాని నీవు నా సుగుణ దుర్గుణాలను ఎంచకముందు నేను చెప్పే కథను విను. దేవతలతోనూ మానవులతోనూ పూజింపబడే గంగను నేను. వశిష్ఠుడి శాప కారణంగా మనిషి రూపంలో ఇలాంటి ఘాతుక కృత్యాలను చేయాల్సి వచ్చింది. వశిష్ఠుడు ఎనిమిది మంది పిల్లలను మానవ గర్భం నుంచి జన్మించాలని శాపం పెట్టాడు. ఆ విధంగా నీవల్ల నేనా పిల్లలకు తల్లినయ్యాను. ఎనిమిది మంది పిల్లల జన్మకు కారకుడవైనందుకు నీకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. నేను నీ కనిష్ట కుమారుడిని కొంతకాలం పెంచి పెద్ద చేసి అతన్ని నా ప్రసాదంగా నీకిస్తాను.
అని చెప్పి శిశువు సహా గంగాదేవి అదృశ్యమైంది. కాలక్రమంలో భీష్ముడు పేరుతో పిలిచే మహనీయుడే ఆ శిశువు. భీష్ముడు దేవతల శాపవశంగా మానవుడిగా జన్మించినవాడు. అందుకే ఆయనకు దేవవ్రతుడు అనే పేరు పెట్టారు. అంటే దేవతల ప్రతిజ్ఞ వల్ల జన్మించినవాడు. ఈ విధంగా భీష్ముడు జన్మమే ఓ ఆధ్యాత్మిక కారణంతో కూడుకున్నదని, అందుకే ఆయనను దేవవ్రతుడు అని పిలిచేవారు. ఇవాటికింతే. అతి త్వరలో మరో వీడియోతో తిరిగి వస్తాను. అప్పటి వరకు చిరునవ్వుతో ఉండండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం.